పొద్దున్నే ఇందాక సాయంత్రం పాలకొండ నియోజకవర్గానికి వెళ్ళి నిమ్మక జయకృష్ణ గారని కొత్తపల్లి గీత గారని వారికి వచ్చారు ప్రచారం చేసి వచ్చారు అనిపించింది అక్కడ మన ఉత్తరాంధ్ర వైజాగ్ అన్న ఉత్తరాంధ్ర నాకు చాలా ప్రాణం చాలా నటన ఇక్కడే ఓనామాలు దిద్దుకున్నాను సో నాకు తమ్ముళ్ళు ఒక పాట గుర్తొచ్చింది పాలకొండలో మల్లికార్జునరావు గారు క్యారెక్టర్ ఎప్పుడు పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా ఉంటాడు మన ఉత్తరాంధ్ర పాట వైజాగ్లో నేను ఇక్కడ యాక్టింగ్ నేర్చుకుంటున్నప్పుడు శిక్షణలో ఒక పాట గుర్తొచ్చింది అంటే ఒక యాభై అడుగులు ఉన్న తాడి చెట్ పన్నెండు అడుగులు పదహారు అడుగులు ఉన్న తాడి ఎక్క మన గీత చెట్టు ఎక్కలేవు కానీ మళ్ళీ మళ్ళీ నీకు ఎందుకు పెళ్ళి లేదు కానీ ఆ పాట పాడిన నిమిషారు ఒకటి ఉత్తరాంధ్ర అంటేనే ఆట పాట పొలం పని సముద్రం సైనికుడు ఇది నా మాటల కాదు సిక్కోలు ఆరు ప్రాణాలని చెప్పి ఒక రచయిత రాసిన ఆట పాట పొలం పని సముద్రం సైనికుడు ఇది ఉత్తరాంధ్ర ఆరు ప్రాణాలు ఇది సో వాటి గురించి గుర్తొచ్చి మాట్లాడుతూ ఆట అంటే ఆట పాట అంటే గుర్తొచ్చా తాడిసెక్కనే తాడి కళ్ళు తెంపనేవుతలేవు ఈత కళ్ళు తెంపనేవు తాడి సెక్కనేవుతాడి కళ్ళు తెంపనేవుతెక్కనేవు ఈత కళ్ళు తెంపనేవు మళ్ళీ మళ్ళీ పెళ్ళి ఏ పాట నేను మిమ్మల్ని సినిమాల్లో పాడానని చెప్పడానికి చెప్పట్లా మళ్ళీ ఓటడడానికి జగన్ వస్తున్నాడు అందుకని మళ్ళీ రే ఆయనేమో నువ్వు తాడి చెట్టెక్కలేవు ఈత చెట్టు ఎక్కలేవు అన్నావు నువ్వు సిపిఎస్ రద్దు చేయాల ఫీజు రియంబర్స్మెంట్లు చేయాలా డిఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వలేలా మహిళలకి ప్రాణరక్షణ కల్పించలా అడ్డగోలుగా సముద్రం మొత్తం మత్స్యకారులకి నిలబడలా ఇక్కడ కూర్చోబెట్టి అడ్డగోలుగా వేలాది ఎకరాలు దోచేశాం భూములను రక్షించలా మనం మళ్ళీలాగా మళ్ళీ మన జగ్గుబాయికి ఎందుకే నీకు ఎన్నికలు ఎందుకేయా ఓటు సో మనం మళ్ళీకి చెప్పండి వైసీపీ మళ్ళీకి నీకు ఎందుకే పెళ్లి మళ్ళీ వాళ్ళు చాలేరు నేను నాకేం సరదా కాదు పాలిటిక్స్ నాకు పాలిటిక్స్ బాధ్యత దేనికి బాధ్యత నాయకుడు అనేవాడు ఒక ఎన్నికల కోసం వస్తే మనకు అవసరం లేదు ఒక తరం కోసం ఆలోచించగలిగితేనే అది నాయకుడు ఒక మిలిటరీ వ్యక్తి కావాలి అంటేనేమో ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలి పోలీస్ అవ్వాలంటే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలి డిఎస్సీ నోటిఫికేషన్ రాయాలంటే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలి ఏది చదవాలన్నా ప్రతి ఒక్కరికి పరీక్షలు పెడతారు ప్రతి ఒక్కరికి పరీక్షలు కానీ వైవి సుబ్బారెడ్డి గారికి పరీక్షలు అవసరం లేదు వైఎస్ జగన్ గారికి పరీక్షలు అవసరం లేదు అంటే నువ్వేం చేస్తావు మీరు ఆలోచించాలి అది మన అది వాళ్ళ తప్పు కాదు అది ముఖ్యంగా యువత ఆడపడుచులు మహిళలు పెద్దలు మీరు ఆలోచించాలి నేను అవగాహన చేసుకుని వచ్చాను పాలిటిక్స్కి సరదాగా రాలా పబ్లిక్ పాలసీ చదివా నిలబడగలను కొట్లాడగలను అవసరమైతే చొక్కా మణిచే రౌడీలతోటి నిల కొట్లా కొట్లాడగలను దేనికి చేస్తాను ఇందాక ఏదో పుస్తకం చదువుతూ ఉంటే వంగపండు గారి మాటలు గుర్తొచ్చినాయి ఆ మాటల్లో ఈ రచయిత అడిగారండి ఎందుకు నువ్వు మనకి ఏం పిల్లడో ఎల్దమొస్తావా శ్రీకాకుళం సిట్ అడవిలోనికలి ఆ వంగపండు గారిని అడిగారండి రచయిత ఎందుకన్నా నువ్వు ఇంత ఉద్యమకారుడిగా అయ్యో ఎందుకు గజ్జ కడతావంటే మనిషిని మనిషి గౌరవించే గుణం లేనప్పుడు ఇది నాది ఈ రిషికొండ నాది ఈ మొత్తం సర్క్యూట్ హౌస్ నాది అన్ని భూములు నావి అని ఎవడు పడితే ఇది నాది నాది అంటే ఇదంతా నా సొంతం ఉత్తరాంధ్ర నా సొంతం వైజాగ్ నా సొంతం ప్రజలందరూ నా అని ఎవడన్నా సరే హద్దులు గీసి పెట్రెగిపోతే అప్పుడు నాకు కడుపు మండి గజ్జ కడతాను కడుపు మండిన వాడే గజ్జ కడతాడు ఎందుకు చెప్తున్నానంటే మీ భవిష్యత్తు ఇది మీ భవిష్యత్తు ఇది మీరు కనుక మీరు ఆలోచించండి ఈ ఈ నెలలో ఉత్తరాంధ్ర ఇక్కడ నేను చాలా నెలలు ఉన్నాను ఇక్కడ యాక్టింగ్ టైంలో భీమ్లీకి వెళ్ళేవాడిని భీమ్లీకి వెళ్ళేవాడిని అక్కడ కూర్చొని ఓపెన్ గా కూర్చొని సముద్రం పక్కన క్లాసులు నేర్చుకుని